ఈసారి ఏంటో నాకు అన్ని సెకండ్ హ్యాండ్సే వస్తున్నాయి. Hi friends, welcome back to another mini vlog. So ఇప్పుడైతే నేను పిల్లల లంచ్ బాక్స్లోకి బీన్స్ కర్రీ అయితే చేస్తున్నాను. సో వీడియోకి మాత్రానికి మర్చిపోకుండా లైక్ చేసేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్లో వీడియోస్ చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సో ఇంకా ఎర్లీ మార్నింగే చాలా బద్ధకంగా అనిపిస్తుంది. నైట్ అయితే మాకు కరెంటు పోయింది, వైర్లు కాలిపోయాయి అనమాట. ఇంకా అలానే పడుకొని పోయాము, సరిగ్గా నిద్ర లేదు. దోమలైతే ఒకవైపు పీక్కొని తిన్నాయి. అందుకే పొద్దుటే లెగాలంటే చాలా బద్ధకంగా అనిపించింది. ఈ వీడియోలో మీతో మంచి విషయం అయితే షేర్ చేసుకుంటాను. ఇవాళ మార్నింగ్ ఉల్లిపాయలు 5 కిలోలు 100 రూపాయలు అంటే నేను అవి తీసుకోవడానికని రోడ్డుకి అయితే వచ్చాను. పిల్లలు వెళ్ళిపోయారు స్కూల్కి. అదే టైంలో పాతినమ సామాన్లు అని అనుకుంటే ఒక ఆటో వెళ్తుంది. ఆ ఆటోలో 2 సైకిళ్ళు ఉన్నాయి. ఒక్కటి నాకు చూసేసరికి భలే అనిపించింది, కొత్తగానే ఉన్నాయి. సో ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. ఇంకా ఎంత అన్నా అని అడిగితే ఇంకా ఆయన అయితే 800 అమ్మ, మాకైతే 700కి పడ్డది. ఇంకా మేము ఒక 100 రూపాయలన్న లాభం లేకుండా ఎలా అమ్ముతాం చెప్పు, 800 అనేసి 800కి అయితే ఇచ్చారనమాట. సరే బాగుందనేసి తీసుకున్నాను. ఇంకా దీంట్లో ప్రాబ్లం వచ్చేసి ఏంటంటే టైర్లు అనమాట. ఆ ట్యూబ్లు మార్పిచ్చేసుకుంటే సరిపోతుంది. చూడ్డానికి కూడా బాగానే ఉంది కదా. 800 అంటే ఏమొచ్చింది చెప్పండి. ఇంకా ఊరికే నడిచి వెళ్ళడం, పిల్లలకి బ్యాగ్లు మోసుకొని రావాలంటే ఇబ్బందిగా అవుతుంది. అందుకోసం అనేసి తీసుకున్నాను. పర్లేదులేండి, ఎలాగో అలాగా అడ్జస్ట్ అయిపోతాను నేను. అసలు ఈ సైకిల్ కూడా తీసుకోవాలని లేదు, కానీ పిల్లల బ్యాగ్స్ చాలా బరువు అయిపోతున్నాయి. అక్కడ నుంచి మోసుకొని రావాలంటే నా గూడలు బాగా నొత్తున్నాయి. అందుకోసం అనేసి తీసుకున్నాను. ఇంకా బ్యాగ్స్ సైకిల్ మీద పెట్టుకొని పిల్లల్ని నడిపించుకుంటూ రావచ్చు, బాగుంటుంది కదా. సో అందుకోసం అనేసి ఇదిగోండి ఈ ఆటోలోనే ఇంకొక సైకిల్ ఉంది కానీ అది బ్లూ కలర్, నాకు అంత మంచిగా అనిపించలేదు. ఇంకా ఆ స్కూటీ కలర్ కూడా బ్లూయే కదా, ఎందుకులే అనేసి ఈ కలర్ తీసుకున్నా. సో నేను చేసిన పని మంచిగా ఉందా లేదా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఆ సైకిల్కి 800 పెట్టొచ్చా లేదో కూడా చెప్పండి. ఓకే.